యాక్టివిటీలో ఒక ప్యాటర్న్ ఉంటుంది ఫ్రమ్ the beginning. వాస్తవంగా ప్రపంచంలో అమెరికా అధ్యక్షుడి దగ్గర నుంచి రష్యా అధ్యక్షుడి దాకా, చైనా అధ్యక్షుడి నుంచి వియత్నాం అధ్యక్షుడి దాకా నరేంద్ర మోడీ శక్తి ఏంటో తెలియనోడు ఎవడూ లేడు ప్రపంచంలో. Highest strong person of the world, not for India. America అధ్యక్షుడు భుజం మీద చేయగలడు, రష్యా అధ్యక్షుడి భుజం మీద చేయేసి పక్కన కూర్చోబెట్టగలడు. అలాంటి శక్తివంతమైన నాయకుడు భారతదేశ చరిత్రలో ఈ రోజు వరకు లేడు, ప్రపంచ చరిత్రలో కూడా లేరు. ఎందుకంటే ఇందిరాగాంధీ లాంటి వాళ్ళకి సంబంధించి కూడా దేశంలో హైలైట్ అయ్యారు తప్పించి అంతర్జాతీయ యవనిక మీదన ఆ స్థాయి సాధించలేకపోయారు. మన కళ్ళెదురుగుండా కనబడుతున్నటువంటి సత్యం మోడీ ఏ విధంగా బిహేవ్ చేస్తాడు. బైడెన్ అయినా భుజం మీద చేయగలుగుతాడు, ట్రంప్ అయినా సరదాగా మాట్లాడేయగలుగుతాడు. మన వాళ్ళు ఇదివరకు బిక్కు బిక్కుమంటూ కూర్చునే ప్రధానమంత్రుల స్థాయిలో ఇవాళ రోజున సరదాగా ఫ్రెండ్తో మాట్లాడినట్టు మాట్లాడేయగలడు. అదే సందర్భంలో సౌదీ అరేబియా యువరాజు నా బ్రదర్ అని మాట్లాడేటటువంటి చనువు ఉన్నటువంటి వాడు, మరొక వైపున మాల్దీవులు లాంటోడైనా సరే మర్యాదగా మాట్లాడడానికి ఎక్కడ దాకా వచ్చి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి తెచ్చుకున్నటువంటి వాడు. అలాంటి నరేంద్ర మోడీని కెలక్కూడదు, అది కూడా మతం పేరుతో కెలక్కూడదు, అది కూడా భారతదేశంలోకి ఉగ్రవాదాన్ని పంపించి కెలక్కూడదు. ఎవరైతే తన దేశంలో విఫల సైన్యాధ్యక్షుడైనటువంటి ఆసిఫ్ మునీర్ తన వైఫల్యాన్ని కవర్ చేసుకోవడానికి మొన్ననే వచ్చినటువంటి బెలూచ్ రెబల్స్ వాళ్ళ రైలు ఆపి దాదాపు 400 మంది సైన్యాన్ని